బిలేటెడ్ హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. ఎందుకు అక్క బిలేటెడ్ అని చెప్తున్నా అంటే, నిన్న వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, చీకటి అయిపోయింది, నిద్ర వస్తుంది ఇంకా అని చెప్పేసి చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు చెప్తున్నాను అందరికీ. సో ఇంటి దగ్గర అయితే మార్నింగ్ నుంచి వీడియో స్టార్ట్ చేసేంత టైం లేదు, ఎందుకంటే నేను ఇక్కడ మా హస్బెండ్కి ఇంకా మా బాబు కట్టించి నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి కాబట్టి, మా తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి ఇంకా నాకు అంత టైం కుదరలే. ఇంకా తీసేటప్పుడు అట్లా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మా పాప లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత వాళ్ళని రెడీ చేసి టిఫిన్ చేసిన తర్వాత ఇంకా రాఖీ అయితే కట్టిపించాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి కట్టిపించాను. మా హస్బెండ్కి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు కానీ కొంచెం వాళ్ళకి కుదరలేదు కట్టడానికి, ఇంకా అందుకని మా పాపతో కట్టించేస్తే. ఎవ్రీ ఇయర్ అంతే, వాళ్ళు కట్టినా కట్టకపోయినా మా హస్బెండ్కి మా పాప కూడా కడుతుంది అన్నమాట. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు మా డాడీకి నేను రాఖీ కట్టడము, ఇంకా అట్లనే మా పాపతో కూడా కట్టిపించాను అందుకని చెప్పేసి చెప్తున్నా. సో ఎవ్రీ ఇయర్ అయితే మా హస్బెండ్ వాళ్ళకి వాళ్ళ సిస్టర్స్ అయితే కడుతూనే ఉంటారు. ఈ ఇయర్ కొంచెం కుదరలేదన్నమాట. ఇంకా తర్వాత ఆయన కట్టిపించిన తర్వాత ఇంకా మా బాబుకు కూడా కట్టిపించిన. అప్పటిదాకా కట్టిపించుకుంటాను కూర్చున్నాడు, తీరా కట్టే టైంకి ఇంకో రచ్చ రచ్చ స్టార్ట్ చేసిండని ఇంకా మళ్ళీ ఫోన్ పెట్టించిన. ఫోన్ చాలా వరకు తక్కువ చేసిన, పిల్లలకైతే ఫోన్ అస్సలు అలవాటు చేయొద్దండి, ఎందుకంటే నేను దెబ్బ తిన్నా కాబట్టి చెప్తున్నా. అంటే ఇంకా దేవుడి దయ వల్ల ఏం కాలేదు, కాకపోతే ఇంకా అలవాటు కొంచెం కొంచెం తప్పిపిస్తున్నా, మరీ ఇంకా మొత్తం ఏం తప్పలేదు, కాకపోతే కొంచెం ట్రై చేస్తున్నా. కొంచెం నాకు పని ఉన్నప్పుడు మాత్రం పెట్టి మిగతా టైంలో అయితే అస్సలు ఇవ్వట్లేను. మిగతా టైంలో కూడా బాగా ఏడు ఏడ్చేవాడు అన్నమాట ఫోన్ కోసం. ఇప్పుడు కొంచెం తక్కువ చేసిన, అస్సలు అలవాటు చెయ్యొద్దు. ఇదైతే అందరు నన్ను తిడుతుంటే ఏమో అనుకున్నా కానీ ఇది మాత్రం నిజం అన్నమాట. పిల్లలకు అస్సలు ఫోన్ అలవాటు చేయొద్దు. ఇంకేం చేస్తా, అప్పుడు అస్సలు ఆగట్లే, ఏడుస్తున్నాడు. ఇంకా పండుగ పూట రాఖీ కట్టేటప్పుడు ఏడిస్తే బాగోదని చెప్పేసి ఇంకా అట్లా ఇచ్చిన. ఇంకా తర్వాత మా పాప కట్టింది. ఆయన మా పాప ఫస్ట్ టైం రాఖీ ఏమంటారు కంటిన్యూ అంటే కంప్లీట్ ఇట్లా కట్టేయడం అన్నమాట. చిన్న కొంచెం లాస్ట్ ఇయర్ కూడా కొంచెం చిన్నగుండే అంత మంచిగా రాలేదు దానికి కట్టడం, ముడి వేయడము. ఈసారి బాగానే వేసింది, నేనే షాక్ అయినా అన్నమాట. అదే చెప్తున్న వీడియోలో బాగా వేసినావు నాన్న అంటే ముసి ముసి నవ్వులు నవ్వుతుంది. ఇంకా తర్వాత స్వీట్ అవన్నీ పెట్టేసిన తర్వాత మంగళహారతి కూడా తీసిన ఇచ్చిన, బట్ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకని వీడియో తీయలేదన్నమాట, నేనే తీసుకుంటా కాబట్టి. ఇంకా మా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినా, ఆటోలో వెళ్ళిన. కొన్ని సామాన్లు ఉండే అందుకని చెప్పి అవి తీసుకొని వెళ్ళడానికి ఆటో బుక్ చేసుకున్నా, లేకపోతే మెట్రోకి అట్లా వెళ్ళిపోతే దగ్గరే, మా డాడీ వాళ్ళు ఉండే దగ్గర నుంచి మాకు ఒక వన్ అవర్ అంతే. ఇంకా తర్వాత ఇంకా ఆటో అయితే బుక్ చేసుకున్నాక ఆటో వచ్చినాక ఇంకా వెళ్ళేసినాం. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రాఖీలు అవన్నీ అక్కడే కొన్నా. వీడియో తీద్దాం అనుకున్నా, మా తమ్ముడు అరుస్తాడు సేమ్ మా హస్బెండ్ లాగా, కయ కయ అంటనే ఉంటాడు, ఫోన్ పట్టొద్దు ఫోన్ చూడొద్దు అని చెప్పేసి. ఇంకా అందుకని ఫోన్ వాడి జోబులోనే ఉంది, ఇక అడిగితే మళ్ళీ అరుస్తాడు ఎందుకులే అని చెప్పేసి వదిలేసిన. ఇంకా అక్కడికి వెళ్ళిపోయినాక మా తమ్ముడు పాపం మేము వస్తున్నామని చెప్పేసి బగారా చేసిండు.
మన ఏమిటి బాస్మతి రైస్ ఉంటాయిగా, వాటితో బగారా అయితే వేసిండు. ఆ బగారా ఎలా అయిందో మీరు చూడండి, మీకే తెలుస్తుంది. మొత్తం ఉప్మా అయిపోయింది అన్నమాట అది. నేనైతే నవ్వినా అసలు. అంటే మేము వస్తున్నామని వండాలన్న ఆత్రంలో దాన్ని ఉప్మా చేసేసిండు. తర్వాత ఇంకా మా డాడీ మటన్ కూడా చేసిండు. ఇంకా ఆ రోజు సాటర్డే నేను తినను అని చెప్పేసి మళ్ళీ నేను మా తమ్ముడు రత్నదీప్కి వెళ్ళి అవి మష్రూమ్స్ అయితే తెచ్చుకున్నాము. మష్రూమ్ కర్రీ నేనే ప్రిపేర్ చేసుకున్నా. నేను ప్రిపేర్ చేసుకున్నాక మా చెల్లె కూడా బాగుందని చెప్పింది. అది కూడా ఎప్పుడు తినలేదంట. నేను చేస్తే చాలా బాగుంది అక్క కర్రీ అని చెప్పింది. ఇంకా తర్వాత నేను కూడా తినేసిన. మా డాడీ వాళ్ళు కూడా అప్పటికి తిని పడుకున్నారు. ఇందాక రెండు ప్లేట్లు పక్కకు పెట్టి ఆరబోసిర్రు కదా, అది ఏంటంటే పెద్దలకు పెట్టడం అంటారుగా, అలా మొన్న బోనాలకి కూడా పెట్టలేదంట. ఇంక అందుకని చెప్పేసి మా మమ్మీకి మా బాబాయ్కి పెట్టిర్రు, మొక్కిర్రు అట్లా. ఇంకా తర్వాత నేను కూడా తినేసి కొంచెం సేపు అట్లా అడ్డం ఒరిగిన. ఆ తర్వాత లేచిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత రాఖీలు అయితే కట్టేసుకున్నాము. అంత ఆడంబరాలకు పోయి డెకరేషన్లు చేసి హడావిడి ఇంత రెడీ అంత రెడీ అని ఏముండదు. మా మూడ్స్ని బట్టి, అంటే ఇలా చేయాలి అలా చేయాలి, కంప్లీట్గా ఇట్లా చేస్తేనే ఫెస్టివల్, ఇట్లా చేయకపోతే ఫెస్టివల్ కాదు అని అట్లా ఏమి ఉండదు అన్నమాట. మాకు మేము చాలా సింపుల్గా ఉంటాం. మా లైఫే చాలా సింపుల్ లైఫ్. అదే అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అంత సింపుల్గా కనిపిస్తుంది ఏంటక్క, ఇల్లు అయినా బ్యాక్గ్రౌండ్ అయినా ఏదైనా అంటే మా లైఫ్లే చాలా సింపుల్ లైఫ్లు అండి. మేము ఇట్లానే ఉంటాం అన్నమాట. సో ఇక్కడ రాఖీ కట్టడం అయితే పెద్ద యుద్ధం అని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు కనిపిస్తున్నారు కదా, చాలా బడా మనిషి మా డాడీ చేతిలో వాడుతానన్నమాట. మాకు పెద్ద యుద్ధం అన్నమాట. ఎందుకు అంటారా, అటు మా చెల్లె కొడుకు అంటే అస్సలు ఆగనంటే ఆగడు, మాట వినడు, ఆగడు. అంటే చిన్నపిల్లలు వినరు అనుకోండి, మా పిల్లలు కూడా పిడుగులే, కానీ ఆడు ఇంకా ఘోరం అసలు, మస్తు అల్లరి చేస్తుండే. చిన్నప్పుడు బుడుతున్నట్టుంటుండే, ఇప్పుడు అసలు నా దగ్గరికి రావట్లేడు. నేను నా చేతులతో నేను ఎత్తుకున్న వాడిని పుట్టగానే, కనీసం ఇప్పుడు నా దగ్గరికి అసలు రాకూడా రావట్లేడు. ఎంతసేపు వాళ్ళ మమ్మీ మమ్మీ మమ్మీ. ఇంకా మా జున్నుకైతే అంటే నా కూతురుకైతే బాగా అలవాటు అయిపోతారు ఏ పిల్లలైనా. ఇంకా ఆమెతోనైతే చాలాసేపు ఆడుకున్నాడు. సో చెప్పానుగా మీకు, నేను చిన్నప్పటి నుంచి అయినా సరే మా డాడీకి నేను రాఖీ కడతాను. అండ్ మా మేనత్తలు కూడా ఇద్దరు ఉన్నారు, కానీ ఇంకా వాళ్ళు ఊర్లో ఉంటారు. ఒక ఆమె ఏమో ఎక్స్పైరీ చనిపోయింది, ఒక ఆమె ఏమో కట్టకూడదని చెప్పేసి కట్టదన్నమాట. అంటే వాళ్ళ పాపతో కట్టిపిస్తుంది, హస్బెండ్ లేరు తనకి, వాళ్ళ పాపతో కట్టిపిస్తుంది. ఇంక ఈసారి వాళ్ళ పాప ప్రెగ్నెంట్, మా వదిన అని చాలా వీడియోస్లో మీకు చెప్పిన ఆమె అన్నమాట కడుతుంది, కానీ ఇంకా ప్రెగ్నెంట్ అంత దూరం జర్నీ చేసి రాలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి కట్టలేదు. మా పెద్ద మేనత్త పిల్లలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఉంటారు, వాళ్ళు ఎవరు రారు. కానీ నేనే ఎప్పుడు కడతా మా డాడీకి ఫస్ట్ రాఖీ అయితే ఎప్పుడు నేనే కడతాను. ఇంకా తర్వాత మా తమ్ముడికి, వాడు కూడా అంతే, ఎంతమంది వచ్చినా ఏం వచ్చినా ఫస్ట్ మా అక్కతోనే రాఖీ కట్టించుకుంటా అనుకుంటాడు. అందుకే ఫస్ట్ నాతోనే రాఖీ కట్టించుకుంటాడు. అంటే మా చుట్టాల వాళ్ళు ఎవరు కట్టినా కూడా ఫస్ట్ కట్టించుకోడు అనమాట, నాతోనే ఫస్ట్ రాఖీ కట్టించుకుంటాడు, మా అక్క కట్టాలని చెప్పేసి. అండ్ ఇక్కడ మా తమ్ముడిని కొంచెం ప్రాంక్ చేసిన, వీడియో తీసేవాళ్ళు ఉంటే చాలా బాగుంటుండే.
ఇంకా చాటింగ్ యాడ్ చేయడం ఎందుకులే అని చెప్పి యాడ్ చేయలేదు నేను. అంటే మెసేజ్ చేసినా నేను రావట్లేదు, నన్ను బావ వద్దన్నాడు అది ఇది అని అంటే, ఎందుకు ఏమైంది ఎందుకు వద్దన్నాడు బావ అని అంటే, ఏమో తెలీదు వద్దని అంటున్నాడు పిల్లల్ని వేసుకొని నువ్వే రా అని అంటే నేను కూడా రాను అని అన్నాడు. తర్వాత కాల్ చేస్తుంటే బావ బిజీగా ఉన్నాం మేము, తర్వాత కాల్ లిఫ్ట్ చేస్తాలే చేస్తాలే అంటే ఏం అవసరం లేదు మేము కూడా బిజీగా ఉంటాం, మాకు కూడా నువ్వేం కాల్ చేయాల్సిన అవసరం లేదని. ఇంకా తీరా గల్లీలోకి ఎంటర్ అయ్యాక కాల్ చేస్తే మెట్రో దిగినాక ఫోన్ చేసి సౌండ్ వస్తుంది వస్తాను, కానీ గల్లీలోకి వెళ్ళి ఎదురుగా నిలబడేసరికి ఇంకా హ్యాపీనెస్సే వేరు. వాడి హ్యాపీనెస్ మా పిల్లల హ్యాపీనెస్ చెప్పొద్దు, ఎందుకంటే రేర్గా వెళ్తా నేను, ఇక్కడ పనులు ఉంటాయి కాబట్టి మా డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం రేరు. అఫ్కోర్స్ మా తమ్ముడు ఇక్కడికి వస్తాడు రాడని కాదు, కానీ ఎట్లయినా కొంచెం అమ్మమ్మ వాళ్ళ ఇల్లు తాత వాళ్ళ ఇల్లు అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ వేరే ఉంటుంది కదా అట్లన్నమాట. ఇంకా మా వాడైతే మా తమ్ముడిని చూడగానే ఇంకా ఆడ ఎక్స్ప్రెషన్సే మారిపోయినాయి. ఇంకా మా పాప కూడా అంతే, ఇంకా మా పాపను చూసి అయితే మా తమ్ముడైతే మా మమ్మీ మా మమ్మీ అంటాడు అనమాట. అందరూ మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ ఆమెను అందరూ మా మమ్మీ అనే అంటారు. మా మమ్మీ లేదు కాబట్టి ఆమెనే మా మమ్మీ అనుకుంటారు. మా మమ్మీ చనిపోయాక ఈమె పుట్టింది కాబట్టి అట్లా ఫీల్ అవుతారు అన్నమాట. కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయిగా. ఇంకా వాడు చూసారా కడుతుంటే అసలు ఏమన్నా ఆగుతున్నాడు వాడు, అస్సలే ఆగడు వాడైతే, రచ్చ రంబోలే చేసిండు. అప్పటిదాకా స్వీట్స్ తిన్నాడు, ఇస్తే నేను ఇస్తేనే స్వీట్స్ తిన్నాడు, నేను పోస్తే మంచిగా స్ప్రైట్ ఇట్లా అంతా తాగిండు. తర్వాత రాఖీ కట్టేటప్పుడు అరుస్తాడు, రాఖీ కట్టేసిన తర్వాత స్వీట్ పెడుతుంటే కూడా వద్దని ఇసిరేస్తాడు. అస్సలు వినలేదు. కానీ ఎంత క్యూట్గా ఉంటాడో, చాలా బక్కగా అయిపోయాడు పాపం. ఇంతకుముందు కొంచెం చబ్బి చబ్బిగా అట్లా ఉంటుండే, చాలా బక్కగా అయిపోయాడు వాడు మా చెల్ల కొడుకు. ఇంకా అక్కడ రాఖీ అంతా కట్టేసిన తర్వాత ఇంకా మా తమ్ముడికైతే నెత్తిపైన అక్షంతలు కూడా వేసిన. ఇంకా మా డాడీకి అయితే కానీ నేను మా డాడీ కాళ్ళు మొక్కను, మా డాడీ నా కాళ్ళు కూడా మొక్కడు, నాకు ఇష్టం ఉండదు అంతా. మొక్కు మొక్కుతాడు ప్రతి ఇయర్, ఈసారి మొక్కిపించుకోలేదు నేనే, ఎందుకో వద్దనిపించింది అందుకనే. ఇంకా తర్వాత వాడికి కూడా అక్షింతలు వేసిన అని చెప్పిన తర్వాత ఇక బయటికి వెళ్ళినాము. బయటికి దేనికి వెళ్ళామంటే టెన్ రూపీస్ షాప్ అని ఒకటి ఉంటుంది మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గర. అక్కడ నుంచి నేను మీకు నా సింపుల్ జ్యువెలరీ కలెక్షన్ అని చెప్పేసి వీడియో పెట్టిన కదా, అందులో మీ అందరికీ చెప్పాను టెన్ రూపీస్ ఇయర్ రింగ్స్ అని చెప్పి. అవి తెచ్చుకోవడానికి ఇయర్ రింగ్స్ ఏమైనా కొత్త కలెక్షన్ ఉన్నాయేమోనని పోయినా, కానీ అసలు అక్కడ కలెక్షనే బాగాలేదు. అంటే ఎందుకు బాగాలేదు అంటే అన్నీ వస్తున్నాయి, స్టాక్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అక్కడైతే చేపల మార్కెట్ కంటే ఘోరం, అంతమంది జనాలు ఉన్నారు, అసలు కొట్టుకొని చస్తున్నారు వాటి కోసం అయితే. ఎంతమంది అసలు దూరే సందు లేదు, లేకపోతే వీడియో తీసేదాన్ని. అసలు ఒక వీడియో కూడా తీసినా కాకపోతే సేవ్ అవ్వలేదు కూడా. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నా. ఏం కొన్నామో అర్థం కాలే, ఏం తెచ్చామో అర్థం కాలేదు, కానీ బిల్ అయితే సిక్స్ హండ్రెడ్ అయిందండి. నా నాకే ఫ్యూజులు ఎగిరిపోయినాయి, అసలు నేను షాక్ అయిపోయినా ఇంత బిల్ ఎందుకు అయిందని. ఇంక ఈ బుట్టలు చిన్న చిన్నవి పౌడర్ అవన్నీ వేసుకోవడానికి, ఇంక ఈ జల్లి బుట్టనేమో ఏమైనా కడుక్కోవడానికి కొత్తిమీర వాటికి ఇబ్బంది అవుతుందని ఇంకా అదొకటి. నమ్ముతారు అసలు పది రూపాయలకి ఒక లేస్ ప్యాకెట్ తిని ఇట్లా పక్కకేస్తే పడిపోతుంది. కానీ చూసారా ఆ చెడ్డీలు ఒక్కటి టెన్ రూపీస్ నమ్ముతారు అసలు ఎవరైనా? ఎవ్వరూ నమ్మరు. అండ్ ఒక రెండు మూడు కర్చీఫ్లు కూడా తీసుకున్నా పిల్లల మా పాప కోసం, స్నాక్స్ బాక్స్కి వేయొచ్చు అని చెప్పేసి, అందుకని ఒక రెండు మూడు కూడా తీసుకున్నా. అండ్ సోప్ బాక్స్ మాకు అంటే ఒకటే సోప్ బాక్స్ ఉంది, పిల్లలకి లేదు. ఇన్ని రోజులు బౌల్లో పెట్టాను, ఇంకా అందుకని తీసేసిన. అండ్ బ్రష్ల డబ్బా అయితే మేము ఎన్ని పోగొడతామో మాకే తెలియదు, ఇంకా అది కూడా ఒకటి తీసుకున్నా. పప్పు డబ్బాలు నా దగ్గర మీరు ఆల్రెడీ చూసిరుగా, సేమ్ కలర్లో అరే ఇక్కడ కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నా. సీసాలు వాడేంత గొప్పగా లేదు, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి అవి ఆగవు కూడా. వీటికి పెట్టే పైసలతో అవి వస్తాయి, కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఆగవు. ఇవైతే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అని. ఇంకా అవి రెండు తెల్ల దారాలు శారీ పెట్టుకోటికి యూజ్ చేస్తాం కదా, అవి నాడలు అన్నమాట. మా పాపకి రెండు రబ్బర్ బ్యాండ్లు సేమ్ తీసుకున్నా. అండ్ ఇది ఒకటి సింగిల్గా తీసుకున్నా, ఇంకా రెండు సేమ్ తీసుకున్నా, రెండు రెండు క్లిప్పులు తీసుకున్నా. అండ్ నేను ఒక మూడు జతల వరకు కమ్మలు తీసుకున్నా. కానీ కమ్మలు అయితే స్టాక్ అంతా అయిపోయింది, కానీ ఎంత బాగుంటాయి అంటే అక్కడ చెప్పొద్దు అసలు. నేనేమో లక్ష్మీదేవి బుట్టలాగా వచ్చింది ఒకటి తీసుకున్నా. అండ్ ఇటుపక్క గోల్డ్ కలర్ ఉంది కదా అదొకటి తీసుకున్నా, ఇంకొకటి పింక్ది కూడా తీసుకున్నా, లాస్ట్లో చూపిస్తా. అండ్ ఇవి సేమ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మా నా మా ఇంటి పక్కన ఉండే అక్క వాళ్ళ పిల్లలకని తీసుకున్నా. వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా తే అక్క అని అంటారు, కాకపోతే ఈసారి స్టాకే లేదు పాపం వాళ్ళకి తెద్దామంటే. ఇంకా అవి తీసుకున్నా. ఇప్పుడు చూపించిన ఇయర్ రింగ్స్ ఇవేమో టూత్ బ్రష్ పెట్టడానికి మా ఇంట్లో మూలే లేదు, ఆ మూలకి బదులు ఇందుకు పెట్టేద్దామని చెప్పేసి ఇది తీసుకున్నా. అండ్ ఈ నల్ల పూసలు టెన్ రూపీస్, బయట అయితే ఒక హండ్రెడ్ ఎయిటీ ఉంటుంది, అది మాత్రం టెన్ రూపీస్ అన్నమాట. ఇంకా కీ చైన్లు రెండు, ఆయిల్ స్ప్రెడ్ చేసుకునేది రెండు క్లిప్పులు, అండ్ ఐబ్రో పెన్సిల్ మా పాపకి రెండు చిన్న క్లిప్పులు, రెండు బ్యాంగిల్స్ డైలీ వేర్కి అట్లా తీసుకున్నా. ఈ కీ చైన్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ సాల్ట్ డబ్బా కూడా తీసుకున్నా. అండ్ చిన్న ప్లేట్లు కనిపిస్తున్నాయి కదా, అవి మాత్రం నేను దీపాంతలు పెట్టినప్పుడు కింద పెట్టడానికి అని చెప్పేసి, దీపం వెలిగించినప్పుడు పెడతాం కదా అందుకని చెప్పేసి తీసుకున్నా. ఇవి క్లిప్పులు అన్నీ టెన్ రూపీస్ మా పాప కోసమే. హెయిర్ బేబీ కటింగ్ చేయించిన కానీ క్లిప్స్ కొంచెం అవసరం పడుతున్నాయి అందుకని చెప్పేసి తీసుకున్నా. ఇంకా చాలా తీసుకున్నా, ఎన్నని చెప్పమంటారు. సిక్స్ హండ్రెడ్ అయిందంటేనే మీరు అర్థం చేసుకోండి, ఆల్మోస్ట్ సిక్స్టీ ఐటమ్స్ అన్న అనుకోవాలి. ఇంకా అన్నీ తీసుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్సే చాలా మిస్ అయిపోయినా, నాకు వీడియోస్కి యూజ్ అవుతుంది అన్న థాట్ అంతే, చాలా మిస్ అయిపోయినా. ఇంకెప్పుడు వెళ్తానో మళ్ళీ ఎప్పుడు తెచ్చుకుంటానో చూడాలి. సో వీడియో అయితే ఇదే అండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక్క చిన్న లైక్ అయితే మర్చిపోకుండా ఇచ్చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా నా కోసం కంప్లీట్గా చూడండి. అబ్బా ఇంత కష్టపడుతున్నందుకు మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి కమెంట్ చేస్తే నాకు అదొక బూస్టప్ లాగా ఉంటుంది. ఇంక ఈ ఐటమ్స్ అయితే మా చెల్లి తీసుకుంది, అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఆ బొమ్మ అవన్నీ కూడా మా చెల్లి తీసుకుంది, అవి కూడా మీకు చూపిస్తున్నాను అన్నమాట. అండ్ ఏమైనా తప్పులు మాట్లాడుంటే మాత్రం క్షమించండి. నాకు ప్రిపేర్ అయ్యి మాట్లాడడం రాదు. నేను వీడియోస్లో ప్రతి వీడియోలో అంతే, నేను ప్రిపేర్ అయ్యి మాట్లాడను, జస్ట్ ఫ్లోలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతానంటే అంతే. కానీ ఏమైనా తప్పులు మాట్లాడితే మాత్రం మీరు క్షమించాలి, మీరే పెద్ద మనసు చేసుకోవాలి. Thanks for the watching. Bye, love you all.